బులెటిన్లో breaking news చూస్తున్నాం. నంద్యాల జిల్లాలో మరో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అర్ధరాత్రి ప్రయాణికులతో వెళ్తున్న ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు టైర్ పేలడంతో అదుపు తప్పింది. డివైడర్ మీదుగా దూసుకెళ్లి అవతల వైపు ఎదురుగా వస్తున్న లారీని ఢీకొట్టి దగ్ధమైంది. ఈ ప్రమాదంలో ముగ్గురు స్పాట్లోనే చనిపోగా మరో తొమ్మిది మంది గాయపడ్డారు. నెల్లూరు నుంచి ముప్పై ఆరు మంది ప్రయాణికులతో హైదరాబాద్కు వెళ్తున్న ఓ A R B C V R private travels bus Nandyal జిల్లా చిరువెల్ల మండలం చిరువెల్లమెట్ట వద్ద ప్రమాదానికి గురైంది. టైరు పేలడంతో అదుపు తప్పి డివైడర్ దాటి ఎదురుగా వస్తున్న కంటైనర్ లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సులో డ్రైవర్తో పాటుగా లారీ డ్రైవర్, క్లీనర్ మృతి చెందారు. ప్రమాదం జరిగిన తర్వాత బస్సుకు మంటలు వ్యాపించాయి. ఆ దారిని వెళ్తున్న డీసీఎం డ్రైవర్ వాహనాన్ని ఆపి బస్సు అద్దాలను పగలగొట్టడంతో ప్రయాణికులు ప్రాణాలతో బయటపడ్డారు. ఇక కిటికీలోంచి దూకేయడంతో పది మందికి పైగా ప్రయాణికులు స్వల్పంగా గాయపడ్డారు. మంటలు విస్తరించడంతో లారీ కూడా కాలిపోయింది. బస్సు డ్రైవర్తో పాటు లారీ డ్రైవర్, క్లీనర్ మృతదేహాలు గుర్తుపట్టలేని విధంగా కాలిపోయాయి. ప్రయాణికుల లగేజీ మొత్తం కాలి బూడిదైంది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను నంద్యాల ఆసుపత్రికి తరలించారు. నంద్యాల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ఆ ప్రమాదానికి సంబంధించినటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. భారీ ఎత్తున ఎగసిపడుతూ ఉన్నాయి మంటలు. ప్రమాద సమయంలో బస్సులో ముప్పై ఆరు మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నట్టుగా మనకి తెలుస్తూ ఉంది. నెల్లూరు జిల్లా నుంచి నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే నంద్యాల జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదానికి సంబంధించినటువంటి విజువల్స్ చూస్తూ ఉన్నాం. బస్సు టైర్ పేలి అలాగే అవతల వైపు వస్తున్నటువంటి కంటైనర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో లారీ డ్రైవర్, క్లీనర్ అలాగే బస్సు డ్రైవర్ కూడా మృతి చెందినట్టుగా తెలుస్తూ ఉంది. స్పాట్ లోనే వీరు ముగ్గురు కూడా చనిపోయారు. అలాగే మరో తొమ్మిది మంది ప్రయాణికులకు స్వల్పంగా గాయాలయ్యాయి. ముగ్గురు మృతి చెందారు, తొమ్మిది మందికి గాయాలవడం జరిగింది. మృతులు బస్సు డ్రైవర్ అలాగే కంటైనర్ డ్రైవర్ తో పాటు క్లీనర్ కూడా తెలుస్తుంది.
ఫ్రంట్ రైట్ సైడ్ ఉన్న టైర్ బర్స్ట్ అయ్యి ఆ బస్ రోడ్ డివైడర్ని దాటేసి అటు పక్క వెళ్ళి అక్కడి నుంచి ఆపోజిట్ సైడ్ నుంచి వస్తుండగా ఒక లారీని గుద్దేసింది. Both the vehicles caught fire as well. కానీ all the passengers are safe. ఈ యాక్సిడెంట్లో ముగ్గురు, ఒక bus driver, then opposite side నుంచి వచ్చిన lorry driver and lorry cleaner, ముగ్గురు persons they have passed away. For now Bus and lorry సీన్లో మేము ఉంచాము. ఆర్ఎఫ్ఎస్ఎన్ఎల్ అండ్ ఎఫ్ఎస్ఎల్ టీమ్స్ ఇప్పుడు కర్నూలు నుంచి వస్తున్నాయి.
మాధవి, నంద్యాల జిల్లా సిరివెల్ల గ్యాస్ గోడౌన్ దగ్గర ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ప్రైవేటు ట్రావెల్ బస్సు నెల్లూరు నుండి హైదరాబాద్కు వస్తున్న సందర్భంలో డివైడర్ని ఢీకొని అవతల సైడ్ వస్తున్నటువంటి ఏదైతే ఆళ్లగడ్డ వైపు వెళ్తున్నటువంటి కంటైనర్ లారీని ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో బస్సుతో పాటు లారీ గాని పూర్తి దగ్ధం కావడం జరిగింది. బస్సు ప్రైవేట్ ట్రావెల్ బస్సు ఈ మంటలకు చిక్కుకొని పూర్తిగా దగ్ధమవుతున్న సందర్భం కనిపించింది. ఏదైతే నెల్లూరు నుండి వస్తున్నటువంటి ఈ హైదరాబాద్కు వెళ్లే బస్సు పూర్తిగా ఆ అతివేగము, అదేవిధంగా నిర్లక్ష్యము, అలాగే ఈ టైరు పేలడంతోనే ఈ ప్రమాదం చోటు చేసుకుందనేది ప్రయాణికులు చెబుతూ ఉన్నారు. ఈ నెల్లూరు నుండి హైదరాబాద్కు వస్తున్నటువంటి ప్రైవేట్ ట్రావెల్ బస్సులో ముప్పై ఆరు మంది ప్రయాణికులు ఉన్నారు. ఆ ప్రయాణికులు కూడా ఆ తీవ్ర భయాందోళనకైన సందర్భం కనిపించింది. ముగ్గురు మృతి చెందడంతో అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు మాత్రం తీవ్ర భయాందోళనకు గురి కావడం జరిగింది. కర్నూలు దగ్గర ఏదైతే ఆ బస్సు గత సంవత్సరం జరిగినటువంటి ప్రమాదంలో అనేక మంది మృతి చెందడం జరిగింది. ఇప్పుడు జరిగినటువంటి ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందడంతో ఆ ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతున్నాయనేది స్పష్టంగా అర్థమవుతుంది. అతి వేగము, నిర్లక్ష్యము, అదేవిధంగా ఏదైతే ఆ టైర్లు పేలడంతో ప్రమాదం చోటు చేసుకుంది. టూ వీలర్ను తీసుకొస్తున్నటువంటి కంటైనర్ని ఢీకొనడంతో మంటలు చెలరేగి ప్రైవేట్ ట్రావెల్ బస్సు పూర్తిగా దగ్ధం కావడం జరిగింది. మంటలు ఎగిసిపడుతున్నటువంటి ఆ విజువల్స్ Ten TV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. ఏదైతే ఈ ప్రమాదం చోటు చేసుకున్న సందర్భంలో మాత్రం బస్సులో ముప్పై ముప్పై ఆరు మంది ప్రయాణిస్తున్నట్లు ప్రయాణికులు చెబుతున్నారు. ఏదైతే ఈ ప్రమాదం చోటు చేసుకుంటున్న సందర్భంలో ఎమర్జెన్సీ డోరు, అదేవిధంగా డ్రైవర్ దగ్గర ఉన్నటువంటి డోరు లాక్ కావడం జరిగిందనేది ఆ ప్రయాణికులు చెబుతూ ఉన్నారు. ఎమర్జెన్సీ డోరు ఓపెన్ కాకపోవడము, అదేవిధంగా ఆ డ్రైవర్ దగ్గర ఉన్నటువంటి డోరు డోరు కానీ ఓపెన్ కాలేదు అనేది చెబుతూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి స్థానికులు అద్దాలు ధ్వంసం చేసి ప్రయాణికులను కాపాడడం జరిగింది. కొంతమంది ప్రయాణికులకు గాయాలు కావడం జరిగింది. వారిలో కొంతమంది నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది, కొంతమంది ఆళ్లగడ్డ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈ సిరివెల్లలో జరిగినటువంటి ఈ ఘోర ప్రమాదం మాత్రము ఆ భయాందోళనకు గురయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం మంటలు ఎగిసి పడుతున్న సందర్భం కనిపిస్తూ ఉంది. మొత్తం బస్సు అయితే పూర్తిగా దగ్ధమైన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. బస్సు డ్రైవరు ఆ సజీవ దహనం కావడం జరిగింది. అదేవిధంగా కంటైనరు డ్రైవరు, క్లీనర్ కూడా ఇద్దరు మృతి చెందడం జరిగింది. కొంతమంది గాయాలు కావడం జరిగింది. హైదరాబాదు నుండి వెళ్తున్నటువంటి కంటైనర్ ని నెల్లూరు నుండి వస్తున్నటువంటి బస్సు డివైడర్ ను ఢీకొని అవతలకి ఏదైతే లెఫ్ట్ సైడ్ ఉంటుందో ఆ ఆ లారీని ఢీకొనడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. జిల్లా నంద్యాల జిల్లా ఎస్పీ ఆ సునీల్ ఖన్నా అక్కడికి చేరుకోవడం జరిగింది. క్షతగాత్రులను కానీ ఎలా జరిగింది ప్రమాదం పైన పూర్తి స్థాయిలో పోలీసులు కానీ ఆ సమాచారం తెలుసుకోవడం జరిగింది. ఏదైతే ప్రమాదం ఆ ఒంటి గంట రెండు గంటల సమయంలో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తం పూర్తిగా గాఢ నిద్రలో ఉన్న సందర్భంలో ఈ ఘటన చోటు చేసుకోవడం పైన ఆ ప్రయాణికులు మాత్రం తీవ్ర భయాందోళనకు గురైన పరిస్థితి. అసలు పెను ప్రమాదం నుండి తప్పుకున్నాము, చిన్న చిన్న గాయాలతో బయటపడ్డామనేది ప్రయాణికులు చెబుతూ ఉన్నారు. ఈ కర్నూలులో జరిగినటువంటి ప్రమాదము ఏదైతే ఉందో ఆ ప్రమాదాన్ని మరోసారి ప్రమాదంగా చోటు చేసుకునే పరిణామాలు ఉండే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి స్థానికులు కాపాడడంతోనే ప్రాణ ప్రాణాలతో బయటపడ్డామనేది ప్రయాణికులు చెబుతున్నారు. ఏదైతే టైర్లను కానీ ఏదైనా బస్సుకు సంబంధించి ట్రావెల్ వెళ్తున్న సందర్భంలో పూర్తిగా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉందనేది ప్రయాణికులు చెబుతూ ఉన్నారు. అయితే నిర్లక్ష్యము, అతి వేగము దీనికి కారణం అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ డివైడర్ ను ఢీకొని టైరు పేలడంతోనే ఈ ప్రమాదం చోటు చేసుకుందనేది కొంతమంది స్థానికులు చెబుతూ ఉన్నారు. అయితే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఆ ట్రాన్స్పోర్ట్ అధికారులు కానీ అక్కడికి చేరుకునే అవకాశం ఉంది. ఎలా ప్రమాదం చోటు చేసుకుంది, టైరా లేకుంటే నిర్లక్ష్యమా అనే దానిపైన కానీ పూర్తి స్థాయిలో విచారణ చేసే అవకాశాలు ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. జిల్లా ఎస్పీ ఇప్పటికే అక్కడ చేరుకోవడం జరిగింది. క్షతగాత్రులను అడగడం జరిగింది. ఆ ఏదైతే ఈ ఘటన చోటు చేసుకుందో ఈ ఘటనకు సంబంధించి ఎమర్జెన్సీ డోర్ ఎందుకు ఓపెన్ కాలేదు, అదేవిధంగా మెయిన్ డోర్ కానీ ఎందుకు ఓపెన్ కాలేదని దానిపైన కానీ పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ ప్రారంభించారు. ఈ ప్రమాదం జరిగినప్పుడు వెంటనే అక్కడికి అంబులెన్సులు చేరుకోవడం జరిగింది. స్థానికులు, పోలీసులు అందరి సహాయంతో ముప్పై ఆరు మందిని క్షేమంగా కాపాడిన పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ప్రసాద్
కొంతమంది గాయాలు, చిన్న చిన్న గాయాలు కావడం మాధవి,
ప్రసాద్ అంటే గాయపడిన వారి పరిస్థితి ఎలా ఉంది? అందులో తొమ్మిది మంది తీవ్రంగా గాయపడినట్టుగా తెలుస్తుంది. వారి పరిస్థితి ఎలా ఉంది?
అయితే ఈ తొమ్మిది మంది ఎవరైతే గాయపడ్డారో వారంతా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. కొంతమంది ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. మరో కొంతమంది కొన్ని వేరే ట్రావెల్స్ బస్సుల్లో తమ గమ్యస్థానానికి వెళ్ళినట్లు సమాచారం అంతా. అయితే గాయపడినటువంటి వ్యక్తులు ఏ ప్రాంతానికి చెందిన వారు పోలీసులు పూర్తి స్థాయిలో వివరాలు సేకరిస్తున్న సందర్భం కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఏదైతే ప్రైవేట్ ట్రావెల్ ట్రావెల్ బస్సు ఈ ఘటన చోటు చేసుకోవడంతో పూర్తిగా దగ్ధం కావడం జరిగింది. ఈ ఎవరైతే ముప్పై ఆరు మంది ప్రయాణికులు ఉన్నారో వాళ్ళు సురక్షితంగా బయటపడడంతో అధికార యంత్రాంగం ఊపిరి పీల్చుకున్న సందర్భం కనిపిస్తూ ఉంది. అయితే ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకునే అవకాశాలున్నాయి. ఈ ప్రమాదం నుండి ప్రయాణికులంతా బయటపడడంతో ఊపిరి పీల్చుకున్నారు. దాదాపు ముప్పై ఆరు మంది ఈ బస్సులో ప్రయాణిస్తున్నారు. స్లీపర్ కావడము, మొత్తం గాఢ నిద్రలో ఉన్న సందర్భంలో ఈ ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ బస్సు బోల్తా లేకపోవడంతోనే ఎవరైతే స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది, అదేవిధంగా ఒక వెహికల్లో వస్తున్నటువంటి కొంతమంది చూసి వెంటనే ఆ బస్సు అద్దాలని బ్రేక్ చేయడంతో ఆ ప్రయాణికులందరినీ సురక్షితంగా బయటికి తీసుకొచ్చారనేది స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఎవరైనా స్థానికులు లేకపోయింటే పరిస్థితి ఎలా ఉండేది అనేది ప్రయాణికుల్లో మాత్రం ఒక భయాందోళన రేకెత్తిస్తున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆ అద్దాలని బ్రేక్ చేయకపోతే సజీవ దహనమయ్యే పరిస్థితి ఉండేది అనేది ప్రయాణికులు కానీ చెబుతూ ఉన్నారు. అర్ధరాత్రి సమయము దాదాపు ఒకటి ఒంటి గంట నుండి రెండు గంటల మధ్యలో జరిగినటువంటి ఘటన ఇది. ఆ సందర్భంలో ఎవరైనా లేకపోతే మొత్తం సజీవ దహనమయ్యే పరిస్థితి ఉండేది అనేది ఆ ప్రయాణికులు చెబుతూ ఉన్నారు. మొత్తం కుటుంబాలు కుటుంబాలే వీధిన పడే పరిస్థితి. అయితే ట్రావెల్ యాజమాన్యం కూడా ఎప్పటికెప్పుడు బస్సుల్ని పూర్తి స్థాయిలో పరీక్షించాల్సిన పరిస్థితి ఉంది. పరిశీలించిన తర్వాతే ఆ రోడ్డుపైకి పంపించాల్సిన పరిస్థితి ఉంది. అయితే ట్రావెల్ యాజమాన్యాలు కానీ కొంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఏదైనా ఒక ట్రావెల్ ఎక్కువ లాంగ్ వెళ్తూ ఉంటుంది. నెల్లూరు నుండి హైదరాబాద్ అంటే దాదాపు ఐదారు వందల కిలోమీటర్ల పైనే ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. టైర్లని అదేవిధంగా ఆ డ్రైవర్ పరిస్థితి ఏంటి పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే పంపించాల్సి ఉంది. అయితే టైర్లు పేలడానికి ప్రధాన కారణం ఏంటి అనే దానిపైన కానీ ఆర్టీఓ అధికారులు కానీ ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నట్లు సమాచారం అందుతుంది. పోలీసులు కూడా పూర్తి స్థాయిలో దానికి సంబంధించి ఆ అక్కడ ఉన్నటువంటి ట్రావెల్ యాజమాన్యాన్ని కూడా అడిగే అవకాశాలు ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. జిల్లా ఎస్పీ సునీల్ అక్కడికి చేరుకోవడం జరిగింది. అదేవిధంగా ఆళ్లగడ్డ నియోజకవర్గము అలాగే సిరివెళ్లకు సంబంధించిన పోలీసులు, అదేవిధంగా డాక్టర్లు, సిబ్బంది, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది కానీ ఆ క్షణాల్లో అక్కడికి చేరుకోవడము, అనేక మందిని అంబులెన్స్ల ద్వారా నంద్యాలకి, ఆళ్లగడ్డకి హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఎవరికి కూడా పెద్ద ఎత్తున ప్రమాదం చోటు చేసుకోలేదు కాబట్టి ఊపిరి ఊపిరి పీల్చుకున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అయితే బస్సు డ్రైవర్లు ఇద్దరు ఉంటారు. ఒక డ్రైవర్ సురక్షితంగా బయటపడ్డారు, ఒక డ్రైవర్ మాత్రం ఆ మృతి చెందిన పరిస్థితి. అదేవిధంగా ఆ కంటైనర్ సంబంధించి డ్రైవరు, క్లీనరు ముగ్గురు మృతి చెందడం జరిగింది. ఈ ప్రమాదంలో మాత్రం ఆ ముప్పై ఆరు మంది సురక్షితంగా బయటపడడం జరిగింది. ఇది ఏదైతే ట్రావెల్ వాహనం ఉందో అతి వేగమే కారణమా, లేకుంటే టైర్లు పేలి ఆ డివైడర్ ఢీకొని ఏదైతే లెఫ్ట్ సైడ్ వస్తున్నటువంటి కంటైనర్ ని ఢీకొనడం జరిగింది. దీనికి సంబంధించి ఉన్నత స్థాయి అధికారులు అధికారులు కూడా పూర్తి స్థాయిలో విచారణ చేయాలా. ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా ఉండాలంటే ట్రావెల్ యాజమాన్యాలు కానీ పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నారు. ముప్పై ఆరు మంది మాత్రం క్షేమంగా బయటపడడంతో ఊపిరి పీల్చుకున్న పరిస్థితి. నంద్యాల జిల్లా సిరివెల్ల గ్యాస్ గోడౌన్ దగ్గర ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో మాత్రం ముప్పై ఆరు మంది సురక్షితంగా బయటపడడంతో ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. Madhavi.
Right, thank you Prasad.